Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సత్యమైతే బాలుని ఇక ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఇక్కడే ఉండు, ఏం జరిగినా అంతా నేను చూసుకుంటాను అని సత్యమైతే బాలుతో అంటాడు. ఇక బాలు అయితే చాలా సంతోషపడతాడు. దాంతో ప్రభావతి, అది కాదండి నోర్మయ్, నువ్వు ఇంకొక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ సత్యమైతే ఇక ప్రభావతి నోరు మోయించేస్తాడు. దాంతో ఇంట్లో అందరూ కూడా ఇక సైలెంట్గా ఉండిపోతారు. ఇంతలోకి మౌనిక అలాగే సంజు వాళ్ళైతే ఇంటికి వస్తారు. నీలకంఠం సువర్ణ కూడా వస్తారు. అందరూ రాగానే ఇక అందరూ కూడా సంతోషంగా వాళ్ళని లోపలికి రమ్మంటారు. ఇక బయట ఉన్న సంజు అలాగే నీలకంఠం లోపల ఉన్న బాలుని చూస్తాడు. బావగారు లోపలికి రండి అని అంటూ ఉంటే ఇక కోపంగా సంజు, ఏంటి వీడిని ఇంట్లో ఉంచొద్దని చెప్పినా వీడేంటి ఇంట్లో ఉన్నాడు అని కోపంగా ఉంటే ఇక నీలకంఠం, అదేంటి బావగారు మేము ఇతను ఉంటే ఇంటికి రామని చెప్పాం కదా, అయినా ఇతను ఇంట్లోంచి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడేంటి అని వెనకాలనే ఇక బాలు, అయ్యో బావగారు నేను అప్పుడు తెలియక ఏదో మాట్లాడాను, కానీ ఇప్పుడు నాకు మీ మీద ఎటువంటి కోపం లేదు, దగ్గరుండి మీకు మర్యాదలు చేయడానికే నేను ఇంట్లో ఉన్నాను, దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు అని బాలు అంటాడు. ఇక సత్యం కూడా, అవును బాలు ఇదివరకట్లా కాదు, ఇప్పుడు బాగా మారాడు, వాడికి మీరంటే ఏంటో తెలిసింది అని వెనకాలనే ఇక సంజు, అవునా ఈరోజు ఎలా అయినా మీ కుటుంబాన్ని అవమానించడానికి నేను ఇక్కడికి వచ్చాను, భలే దొరికావురా, ఈరోజు నిన్ను ఒక ఆట ఆడుకుంటాను, చూస్తూ ఉండు అని మనసులో అనుకుంటాడు. ఇంతలోకి నీలకంఠం, నాన్న సంజు, నాన్న బావ చెప్తున్నాడు కదా అంతా సెట్ అయిపోయిందని, ఇంకెందుకు లోపలికి వెళ్దాం పదా అని అనగానే ఇక నీలకంఠం, వీడు పెద్ద స్కెచ్ చేసుంటాడులే అని మనసులో అనుకుంటాడు. ఇక బాలు అయితే, చెప్పండి బావగారు మీకు ఏం కావాలి, కూల్ డ్రింక్ తెప్పించమంటారా, లేదంటే బయట నుంచి బాదం పాలు ఇంకా సుగంధి వాటర్ ఏం తెప్పించమన్నా రెడీగా చిటికలో తెప్పించేస్తాను అని వెనకాలనే ఇక నీలకంఠం, పర్లేదే బాలు చాలా మారాడే అని వెనకాలనే, చూస్తారుగా మావయ్య గారు నాలో ఇక మార్పు, మోనికా ఎలా ఉన్నావు నువ్వు అని చెప్పి బాలు అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఆగుతావా, ఇక్కడ అందరం ఉన్నాం, ఏదో ఇంట్లో పనులన్నీ నువ్వే చేసేస్తున్నట్టు తెగ బిల్డప్లు ఇస్తున్నావు, పక్కకు జరుగు. అల్లుడు గారు మా మౌనిక చాలా అందంగా ఉంది, మీ సెలక్షనేనా శారీ అని వెనకాలే ఇక సువర్ణ, లేదు నేనే సెలెక్ట్ చేసి ఇచ్చాను అని అంటూ ఉంటే ఇక నీలకంఠం, అంటే సంజుకి ఖాళీ ఉండదు కదా అని అంటూ ఉంటే ఇక మౌనిక అంతా హ్యాపీయేనా అని చెప్పి రోహిణి అలాగే అంటారు. ఇక మౌనిక అయితే లైట్గా స్మైల్ ఇస్తుంది. ఇక బాలు ప్రేమను చూసి, అన్నయ్య వీళ్ళ గురించి నీకు తెలియక నువ్వు ఇక్కడ ఉన్నావు, కానీ వీళ్ళు నిన్ను అవమానించడానికే నిన్ను ఇక్కడ ఉండేలా చేశారు, ఈ విషయం నీతో నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని మౌనిక అయితే ఇక సంజు కోపంగా చూస్తున్నాడని బాలుతో మాట్లాడకుండా దూరంగానే ఉంటుంది. ఇక బాలు, ఏమైంది మౌనిక అని వెనకాలనే, ఏం లేదులే అన్నయ్య అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోకి, ఏ మీనా వీళ్ళొచ్చి ఎంతసేపు అవుతుంది, ఇప్పటికే నువ్వు కాఫీ పెట్టలేదా అని అరుస్తూ ఉంటే అత్తయ్య ఇదిగోండి కాఫీ అని చెప్పేసి ఇక రోహిణి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. నా పెద్ద కోడలు బంగారం రెస్టారెంటు పార్లర్ నడుపుతూనే ఉంటుంది, అలాగే ఇంట్లో అన్ని పనులు చకచక చేసేస్తుంది అని వెనకాలనే ఇక తెలుస్తూనే ఉంది. అలాగే వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నట్టున్నారు కదా, అవును మలేషియాలో పెద్ద బిజినెస్ అని చెప్పి అంటూ ఉంటే ఇక తెలుసండి, అలాగే మీ రెండో కోడలు కూడా బాగా డబ్బున్న అమ్మాయే కదా అని అంటూ ఉంటే అవును మా శృతి గురించి మీకు తెలిసిందే కదా, ఇక ఇది పూల కొట్టు, పూల కంపు తప్ప ఎందుకు పనికిరాదు అని వెనకాలనే ఒక్కసారిగా బాలు మాతాజీ అని అంటాడు. ఇక సత్యం ప్రభా ఇప్పుడు అవన్నీ ఎందుకు అని వెనకాలనే ఇక అందరూ కూడా పంతులు గారు రావటంతో పుస్తల తాడు మార్చే కార్యక్రమంలో కూర్చుంటారు. ఇక మెళ్ళో వేస్తున్న పుస్తల తాడును చూసి నీలకంఠం, ఇదేంటిది ఇంత పల్చగా ఉంది, ఇది ఏమాత్రమైనా మౌనిక మెడలో ఆగుతుందా? ఇలాంటివి మా ఆడవాళ్ళ మెడలో ఉంటే మాకెంత అవమానంగా ఉంటుంది. అయినా ముందే చెప్పచ్చు కదా బావగారు, మీరు ఇంత ఖరీదులో నా పుస్తల తాడు కొంటాను అంటే మేమే చేయించి తీసుకొచ్చేవాళ్ళం కదా, ఎందుకు లేనిపోయినని ఆర్భటాలు చేయటం, మా పరువు తీయడానికి కాపోతే అని అనగానే ఇక ప్రభావతి, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను వీళ్ళ స్తోమతకి మనం తగ్గట్టు చేయలేము అని, కానీ మీరే అని అంటూ ఉంటే ఇక సత్యం, అది కాదు బావగారు మా స్తోమతకి తగ్గట్టు చేయించాము అని అంటూ ఉంటే ఇక మౌనిక, నాన్న స్తోమత అంటే వీళ్ళతో సమానంగా ఉండాలి, లేనప్పుడు వదిలేసుకోవచ్చు కదా అని అంటుంది. ఇక సంజు, ఇదేంటిది నేను వార్నింగ్ ఇద్దామనుకుంటే ఇది ఇలా కౌంటర్ వేస్తుంది అని అనుకుంటూ ఉంటే ఇక మీనా, ఏంటి మౌనిక అలా మాట్లాడుతున్నావు, అయినా ఇదంతా మీ అన్నయ్య కష్టపడి చేయించింది, దాన్ని ఇలా తక్కువ చేసి మాట్లాడుతున్నావా అని వెనకాలనే ఇక మౌనిక, ఎంత కష్టపడినా ఏం ప్రయోజనం, మా అత్తగారి వాళ్ళకి అవమానం తెప్పించేలాగే ఉంది కదా అని అంటుంది. దాంతో సంజు, ఏంటిది రివర్స్లో ఈ బాలుగాన్ని ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటాడు. ఇక పుస్తలతాడు కార్యక్రమం అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక శృతి అయితే ఫోన్ రావడంతో టెర్రస్ మీదకి వెళ్తుంది. ఇక సంజయ్ కూడా వెనక నుంచి వెళ్ళి టెర్రస్ మీద ఉన్న శృతిని వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. ఇక సంజయ్ అలా హగ్ చేసుకోగానే, ఏయ్ ఈడియట్, బుద్ధి లేదా నీకు? నన్ను ఇలా చేయటానికి సిగ్గుగా లేదు? ఏంటి శృతి అలా మాట్లాడుతున్నావు? అంతా బాగుండుంటే నువ్వు నా వైఫ్ అయ్యేదానివి. ఈరోజు ఇలా ఇక్కడే ఈ చిన్న ఇంట్లో ఇలా అన్నిటికీ సర్దుకుపోయి ఉండేదానివి కాదు, మౌనికలాగా హ్యాపీగా నా పక్కన ఉండేదానివి. చూడు, నువ్వెంత సైకోగా నాకు అంత బాగా తెలుసు. మౌనిక అలా సైలెంట్గా ఉంటేనే క్లియర్గా అర్థమవుతుంది నువ్వు ఎలాంటి ప్రవర్తన చేస్తున్నావో, మౌనికని ఎంత టార్చర్ చేస్తున్నావో. ఏయ్ శృతి చూడు, నువ్వు ఇలా చేసావని ఇప్పుడు నేను కిందకి వెళ్ళి బాలుకు కనుక చెప్తే నీ పనేమవుతుందో ఆలోచించు. నిన్ను ఇక్కడే నరికి పోగులు పెడతాడు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మర్యాదగా వెళ్ళు అని వెనకాలనే, ఏంటి వాడు నన్ను కొడతాడా, నన్ను చంపుతాడా, ఏది చంపమని చెయ్యి చెప్పు, ఇప్పుడు నిన్ను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ఏం చేస్తాడో చూస్తాను అంటూ ఇక శృతిని బలవంతం చేయబోతూ ఉంటే అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఇక అలా చూసి ఒక్కసారిగా బాలు అతని చంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా పైకి వస్తారు. ఇక సంజయ్, చూసారా వీడు మారాడు మారాడు అన్నారు, కానీ నన్ను అంత అవమానించి చంప మీద కొట్టాడు, నేను ఇప్పుడే ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని వెనకాలనే ఇక ప్రభావతి, ఒరేయ్ దరిద్రుడా ఎంత పనిచేసావురా, సైలెంట్గా ఉంటాను ఏ గొడవ తీసుకురాను అని చెప్పావు, చూడు ఎంత పనిచేసావో, అల్లుడు గారి మీద చేసుకుంటావా అని వెనకాలనే ఇక నీలకంఠం, ఇంత అవమానం జరిగాక మేము ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండం అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు ఏంట్రా ఇదంతా, ఏ గొడవ చేయనని చెప్పావు కదా, మరి ఇదేంటి అని వెనకాలనే ఇక పక్కనే ఉన్న శృతి, అంకుల్ ఆంటీ బాలు చేసిన దాంట్లో తప్పేమీ లేదు, అవును ఈ సంజు నాతో చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాడు, అందుకే బాలు వీణ్ణి కొట్టాడు, మీరు నిజం తెలుసుకోకుండా అనవసరంగా బాలుని తిట్టద్దు అని వెనకాలనే ఇక మీనా, ఏంటి శృతి నువ్వు అంటుంది, సంజు నిన్నేం చేశాడు, సంజు చెప్పాలంటేనే అసహ్యంగా ఉంది అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న సంజు, చాలా బాగుంది, చాలా పగడ్బందీగా ప్లాన్ చేసినట్టున్నారే, నేనంటే ముందు నుంచి నీకు ఆశ, అలాగే ఈ బాలుగడికి కూడా నేనంటే కోపం, అందుకే ఇద్దరు కలిసి చాలా పెద్ద కట్టుకదే అల్లారే అని వెనకాలనే ఇక ప్రభావతి, అల్లుడు గారు అవునండి నేను చెప్పేది అక్షరాల నిజం, ఈ నేను పైకి రాగానే ఈ శృతి వెనకాలే వచ్చి, సంజు నిన్ను పెళ్లి చేసుకునుంటే నా లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది, ఇలా ఈ ఇరుకింట్లో వంట మనిషిని చేసుకొని చాలా చిత్రహింసలు పడుతున్నా, నేను మిస్ అయినందుకు చాలా ఫీల్ అవుతున్నా అని అంది. అదేంటి అలా మాట్లాడుతున్నా శృతి, అలా మాట్లాడకు, నువ్వు నాకు చెల్లెలు వరుస అవుతావు అని వెనకాలనే, అదేంటి అలా అంటున్నావు సంజు, నీ ఆస్తి నా ఆస్తి సమానం, మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటాము, అయినా మౌనిక నీకు కరెక్ట్ కాదు, తను ఏమాత్రం బాగోదు, అయినా అలాంటి అమ్మాయిని చేసుకొని నువ్వు హ్యాపీగా ఉండగలవా అంటూ నన్ను హక్ చేసుకోబోయింది. దాంతో నా కోపం వచ్చి శృతి మీద చేయి చేసుకోబోయాను, ఇంతలో బాలు వచ్చి నా చెంప మీద కొట్టాడు అని సంజయ్ అబద్ధాలు చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా శృతి, ఏ ఇడియట్ నోరు మూస్తావా, నీ అబద్ధాలకి అంతే లేదు, ఆంటీ వీడు అబద్ధం చెప్తున్నాడు, అంకుల్ వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడి వాలకం చూస్తుంటే మౌనికని కూడా వీడు రోజు టార్చర్ చేసినట్టు అనిపిస్తుంది, అందుకే నా మాట వినండి, వీడితో పాటు మౌనికని పంపించద్దు అని వెనకాలే ఇక నీలకంఠం, ఆపవమ్మా, నీకు దక్కని అదృష్టం మా కోడలికి దక్కిందనేగా, ఇప్పుడు నువ్వు ఎలా అయినా నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలనేగా ఇలా అబద్ధాలు చెప్తున్నావు, ఇక ఇంత జరిగాక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండేదే లేదు, ఒరే సంజు, మౌనికను తీసుకొని వెళ్ళిపోదాం పద, ఇక ఈ ఇంటికి మనకి శాశ్వతంగా బంధాలు తొలగిపోయినట్టే అని వెనకాలనే ఇక బాలు, ఎక్కడికి రా వెళ్ళేది? నువ్వు ఇంత శాడిస్ట్గా ఉన్నావని తెలిసాక కూడా నా చెల్లెలు నీతో ఎలా పంపిస్తాననుకుంటున్నావు? నా చెల్లెలు నీతో పాటు రాదు, ఇక్కడే మాతో పాటు ఉంటుంది అని వెనకాలనే ఇక ప్రభావతి, ఒరే ఒరే ఏంట్రా నువ్వేం చేస్తున్నావురా? నువ్వాగమ్మా, ఇన్నాళ్ళు డబ్బు మీద ఆశతో నా చెల్లెలి గొంతు కోసం వీడికిచ్చి పెళ్లి చేసి ఇంకా నువ్వు ఏమైనా మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని వెనకాలనే ఇక రవి, కరెక్ట్గా చెప్పావు బాలన్నయ్య, ఈ విషయంలో నేను కూడా నీకు సపోర్ట్గా ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మౌనికని వీడితో పంపించద్దు. అవును వీడు పెద్ద సైకో అని వెనకాలనే ఇక చూసావమ్మా, ఇంటికి పిలిచి ఇంత ఘోరంగా అవమానిస్తారా? ఒరే సంజు ఏంట్రా చూస్తున్నావు అని వెనకాలనే ఇక మౌనిక చేపట్టుకొని తీసుకెళ్తుంటే బాలు, మౌనిక వెళ్ళొద్దమ్మా, అక్కడికి వెళ్తే వాడు నిన్ను టార్చర్ చేస్తాడు, నా మాట వినమ్మా అని అంటూ ఉంటే ఇక సంజయ్, ఏంట్రా నా పెళ్ళాం చేపట్టుకొని నాటకాలు ఆడుతున్నావేంటి, వదులు అంటూ బాలు మీద చేయి చేసుకోపోతుంటే ఒక్కసారిగా మౌనిక, నా అన్నయ్య మీద చేయి చేసుకుంటావా, వదలరా మా అన్నయ్య చొక్కా అంటూ చంప పగలు కొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, ఏంటి మౌనిక ఇది? అమ్మా నేను చేసిన దాంట్లో తప్పులేదు, మీరందరూ అనుకున్నట్టు ఈ సంజు మంచివాడు కాదు, వీడు పెద్ద దుర్మార్గుడు, పెద్ద సైకో అమ్మా. వీడు నన్ను పెళ్లి చేసుకుంది నన్ను ఉద్ధరించడానికో నన్ను చక్కగా చూసుకోవడానికో కాదు, బాలు అన్నయ్య మీద, శృతి వదిన మీద, రవన్నయ్య మీద పగ తీర్చుకోవడానికి వీడు నన్ను పెళ్లి చేసుకున్నాడు. అన్నయ్య చెప్పింది నిజం, వీడు మారలేదు, వీడు పెద్ద సైకో, రోజు నాకు టార్చర్ చేస్తున్నాడు, నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు, ఇంట్లో పనులన్నీ నాతోనే చేయిస్తూ కోపం వచ్చినప్పుడల్లా నన్ను కొడుతూ తిడుతూ నాకు ప్రశాంతత లేకుండా చేస్తున్నాడు. అవునమ్మా నేను చెప్పేదంతా నిజం, బాలు అన్నయ్య చెప్పినట్టు వీడు పెద్ద సైకో అమ్మా. వీడు ఇలాంటి వాడో తెలిసాక కూడా వీడితో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, నేను వీడితో పాటు వెళ్ళను అని అంటుంది. ఒక్కసారిగా సత్యం, ప్రభావతి షాక్ అయిపోతారు. ఇక సంజు ఇలా అడ్డంగా దొరికిపోయానే అని అనుకుంటూ ఉంటే ఇక బాలు, ఒరేయ్ నా చెల్లెల్ని నువ్వు రోజు కొడుతున్నావా, నా కొడక ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అంటూ ఇక బాలు అయితే సంజయ్ని బాగా కొట్టేస్తూ ఉంటాడు. ఇక నీలకంఠం, బాబు నీ కాలు పట్టుకుంటాను, నా కొడుకుని వదిలి వదిలి అంటూ సువర్ణ నీలకంఠం బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక బాలు అయితే సంజయ్ని చిత్త కొట్టేస్తాడు. ఇక సత్యం, ఒరే బాలు వదలరా అని వెనకాలనే సంజయ్ని తీసుకుని నీలకంఠం సువర్ణ వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి, ఎంత పనైంది, అయినా ఇదంతా వీడి వల్లే అని అంటూ ఉంటే ఇక సత్యం నోరు మూస్తావా అంటూ ప్రభావతి మీద చేయి చేసుకుంటాడు. ఇక మనోజ్ అలాగే అందరూ కూడా సత్యాన్ని ఆపుతారు. నా కోపాన్ని ఆపమాకండ్రా, దీనివల్లే ఈరోజు కూతురు జీవితం నాశనమైంది, దీని ఆవేశం, దీని డబ్బు ఆశ వల్లే ఈరోజు నా కూతురు జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారింది. వాడు వద్దు వద్దు అంటూనే ఉన్న డబ్బు ఆశతో మా అందరి కళ్ళు కప్పి వాడితో మౌనిక పెళ్లి జరిపించావు, ఇక నీ కళ్ళు చల్లబడలేదా? అది కదండి. నోర్మోయ్, ఇంకొక్క మాట మాట్లాడినా నిన్నేం చేస్తానో నాకే తెలీదు. అమ్మా మౌనిక, ఇంత పెద్ద నిజాన్ని నీ మనసులో దాచుకుని ఇప్పటి వరకు మాతో ఎందుకు చెప్పలేదమ్మా? ఈ విషయం మీకు తెలిస్తే మీరందరూ బాధపడతారు నాన్న. అందుకనే నేను ఈ విషయాన్ని నాలోనే దాచుకున్నాను. బాలు అన్నయ్యకి నిజం తెలిస్తే వాడిని వదిలిపెట్టడు. అందుకే నేను ఈ విషయం మీకు చెప్పకూడదు అనుకున్నా. కానీ వాడు ఈరోజు శృతి వదనతో ఇలా ప్రవర్తించాడు అంటే వాడు ఇక ముందు కూడా ఇలాంటివే చేస్తూ ఉంటాడు. వాడి అన్యాయాలకి ఆనకట్ట వేయాలని వాడి గురించి నిజం చెప్పాను అని ఏడుస్తూ ఉంటే ఇక ప్రభావతి చాలా పెద్ద తప్పు చేశానని బాధపడుతూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ ఎంతైనా సరే మౌనిక చేసింది కరెక్ట్ కాదు. అత్తవారింట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అవి తట్టుకొని నిలబడాలి, కానీ ఇలా ఈ పుట్టింట్లో ఉండడం కరెక్ట్ కాదు అని వెనకాలనే ఇక శృతి, ఏం మాట్లాడుతున్నావు రోహిణి? వాడొక పెద్ద సైకో, తనతో పాటు మౌనికని పంపిస్తే మౌనికని టార్చర్ చేస్తాడు, కనిపించట్లేదా నీకు? ఏదైనా సరే ఇప్పుడు రోహిణి పెళ్లి చేసుకొని వాళ్ళ అత్తారింట్లో ఉండట్లేదు, అంతే, మౌనిక అక్కడికి వెళ్ళడమే కరెక్ట్ అని వెనకాలనే ఇక బాలు, ఒరే వెదవా, నువ్వు ఎందుకు పనికిరాని వాడివి కాబట్టి ఇలాంటి తొక్కలో ఆన్సర్లు చెప్తున్నావు. అయినా నిన్నెవడ్రా ఇంట్లో విషయాల గురించి మాట్లాడమంది? మౌనికకి ఏం చేయాలో ఏం చేయకూడదో నాన్న చూసుకుంటాడు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అంటూ మనోజ్ నోరు మూయిస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా.